చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఈరోజు సాయంత్రం 5 గంటలకు కాస్తంత శక్తి ఉంది, బలముంది, పర్లేదు, దేవుని కొరకు ఒక 4 గంటలు పనిచేస్తాను, పని చేయగలిగిన కృప ఉంది, దేవుని కొరకు నా శరీరం వాడబడాలి అన్న ఆశ కలిగిన వారు సాయంత్రం 4 గంటల కల్లా జగన్నాథపురం కేంద్ర మందిరం దగ్గరికి రండి. మీరు 5ంటికి వస్తే సిల్వర్ జూబిలీ వేడుకల కొరకు ఇంచుమించు కొన్ని వేల పోస్టర్లు వేసాం. డమ్మీ సైజు, పెద్ద సైజు ఆ పోస్టర్లు, గోడ పోస్టర్లు అతికించే పని ఈరోజు ఉంది. అది ఒకరిద్దరితో అయ్యేది కాదు, సుమారు 5-6 మండలాలను కవర్ చేయాలి. దాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని బండి తీసుకొని, బండికి ఇద్దరు ముగ్గురు అనుకొని, ఎందుకంటే ఒకరు మైదా రాయాలి, ఒకరు అంటించాలి. మైదా రాయించేవాడు అంటికెత్తం కుదరదు. ఇద్దరు ముగ్గురు కలిసి ఒక రూట్ తీసుకొని వెళ్ళి, ఆటోలు ఉంటే ఆటోల మీద, బళ్ళు ఉంటే బళ్ళు మీద, ఏదున్న వాళ్ళు దాని మీద మైదా ఉడకబెట్టి ఉంచుతాము జగన్నాథపురం దగ్గర. 5 గంటలకల్లా, ఈరోజు 5 గంటలకల్లా మీరు జగన్నాథపురం రండి. ఈ మినిస్ట్రీ వలన మీరు ఆశీర్వదించబడ్డ వారైతే, ఆధ్యాత్మికంగా మీకు మేలు కలిగితే, మీలాగా అనేక వేల మంది దీవించబడాలి కనుక వారందరినీ మనం ఆహ్వానించటానికి ఈ పత్రికలు అంటిస్తున్నాం. దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.